హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ ఖచ్చితంగా చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే అందమైన ఇంటీరియర్తో, అలాగే అవుట్ సైడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఈ విల్లా. ఈ విల్లా లోపల బయట చూసిన తర్వాత మీరు వెంటనే లైక్ చేస్తారు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత అద్భుతంగా కట్టడం జరిగింది ఈ ఇంటిని. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. డైరెక్ట్ ఓనర్నే సంప్రదించుకోవచ్చు, మధ్యవర్తులు ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. ఇది కూడా మీరు గమనించండి. ఇల్లు అయితే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో, బ్యూటిఫుల్ ఇంటీరియర్తో, అలాగే రెండు కార్లు పార్క్ చేసుకోవడానికి కార్నర్లో కట్టిన ఇల్లు ఇది. ఒక్కొక్క రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. అంటే నార్త్ వెస్ట్ కార్నర్లో ఈ విల్లా కట్టడం జరిగింది. నార్త్ రోడ్ వచ్చేసరికి సింహద్వారం, అలాగే వెస్ట్ రోడ్ వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, నార్త్ రోడ్ వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు. అలాంటి మంచి పెద్ద రోడ్లకు ఆనుకుని ఈ సైటు కొత్తగా కట్టారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఇంకా వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా మన కాకినాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా అమ్ముకోవాలి అనుకున్నా, అలాగే ఇంకా వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, ఇంకా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎక్కడైనా మీరు మీ ప్రాపర్టీని అమ్ముకోవాలి అనేసి అంటే ఓన్లీ Guru YouTube TV అనే ఛానల్ వారిని సంప్రదించండి. వాళ్ళు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సపోర్ట్ చేసి పెడతారు ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు వరకు చూశారు కదా ఫ్రెండ్స్, ఇల్లు ఎలాగుంది ఏంటనేది. ఇంకా లోపల చూసిన తర్వాత దయచేసి నా కోసం ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చాలా తక్కువ ధరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు. ఇప్పుడు సింహద్వారం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సింహద్వారము, అలాగే ఈస్ట్ కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, దానికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, అలాగే కార్నర్లో కట్టడం వల్ల వెస్ట్ కూడా ఒక 40 అడుగుల రోడ్డు ఉన్నది. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు, ఇదంతా హాలు ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా కట్టారు ఫ్రెండ్స్. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఈ వెంటిలేషన్ కూడా ఒకసారి మీరు క్లియర్గా చూడండి ఫ్రెండ్స్ దయచేసి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. కరెంట్ పోయిన వెంటనే వెంటిలేషన్ అలాగ జిగేలమంటది, లైట్లు ఉన్నట్టు అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే విండోస్ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు విండోకి, అలాగే బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది విండోస్కి కానీ, గుమ్మాలకి కానీ, సింహద్వారాలకి, దేనికి అయినా సరే, బెడ్రూమ్స్కి కానీ అన్నిటికి కూడా బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ వేశారు ఫ్రెండ్స్. అలాగే కిచెన్ కూడా చాలా బాగుంది, బాగా విశాలంగా కిచెన్ కనిపిస్తుంది. ఇప్పుడు చూసేది కిచెన్ చూస్తున్నాము.
ఇది డైనింగ్ ఏరియా చూస్తున్నాం ఫ్రెండ్స్. డైనింగ్ కమ్ కిచెన్ బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా కట్టారు. ఒక అద్భుతమైన కట్టడం అనేసి చెప్తాను ఫ్రెండ్స్, అంత బాగా కట్టారు ఈ ఇంటిని. డైరెక్ట్గా మీ కళ్ళతో మీరు చూస్తే ఈ ఇంటిని వెంటనే కొనేసుకుంటారు, మీ సొంతం చేసుకుంటారు, మీ సొంత ఇంటి కళ మీరు నెరవేర్చేసుకుంటారు ఫ్రెండ్స్. అంత బాగుంటుంది ఈ ఇల్లు, అంత బాగా కట్టారు ఈ ఇల్లు. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాం కాబట్టి కిచెన్లో కూడా క్లియర్గా తీయడం జరిగింది. అందులోని ఇంచు టు ఇంచు తీశాను ఫ్రెండ్స్, దయచేసి క్లియర్గా చూడండి, మీకు ఇంటి యొక్క విలువ తెలుస్తుంది. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. వెరీ నైస్ అండ్ బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది ఈ ఇల్లు. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రతి విండోకి కూడా safety grills, heavy safety grills వేయడం జరిగింది. అలాగే పీవీసీ విండోస్ వేశారు. వాటర్ ప్రూఫ్కి సంబంధించి డోర్స్, అంటే వాటర్ పడినా సరే వెంటనే కిందకి జారుకొచ్చేటట్టు డోర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాం కింద. ఇది డూప్లెక్స్ విల్లా కాబట్టి కింద ఒక కిచెను, ఒక దేవుడి గది, అలాగే ఒక హాలు, ఒక డైనింగ్ హాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఈ మూడు చూసాము, ప్లస్ మనం ఇప్పుడు బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో ఒకసారి మీరు క్లియర్గా గమనించండి. బెడ్రూమ్లో కూడా విండో చాలా పెద్ద విండో ఇవ్వడం జరిగింది. చుట్టూ కూడా వాల్స్ తీశాను. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క రకంగా పెయింటింగ్స్ ఉంటాయి, అలాగే వాటి డిజైన్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే పైన పాల్ సీలింగ్స్ కూడా రకరకాల డిజైన్స్తో పాల్ సీలింగ్స్ చేశారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, స్విచ్చెస్ కానీ అలాగే ఏదైనా డోర్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా బ్రాండెడే వాడారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి కూడా ఇది సెకండ్ క్వాలిటీ మెటీరియల్ అనేసి మీరు అనుకోరు ఫ్రెండ్స్, అంత క్వాలిటీ మెటీరియల్స్ వాడడం జరిగింది ఈ ఇంటికి. ఇప్పుడు బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా బాత్రూమ్ కనిపిస్తుందో. క్లియర్గా నేను మీకు తీసాను, మీకోసమే తీసాను ఈ ఇంటిని. మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవడానికి ఈ ఇంటిని మీరు సొంతం చేసుకోవాలి అనేసి అనుకుంటే వీడియో మొత్తం చూశాక ఓనర్నే సంప్రదించండి. మధ్యవర్తులు ఉండరు, వేరే ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉండవు. ఓనర్ గారే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు, ఆయనే మీకు చూపిస్తారు కూడా. అలాగే ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాం ఫ్రెండ్స్. దేవుడి గది కూడా ఒకసారి చూసేసిన తర్వాత అప్పుడు పైకి వెళ్ళి మిగిలిన 2 బెడ్రూమ్స్, దాని అటాచ్డ్ బాత్రూము, అలాగే పెద్ద హాలు, ఇవన్నీ చూద్దాము. దేవుడి గది కూడా చూడండి ఎలా ఉందో. దేవుడి గదికి కూడా విండో ఇచ్చారు, అలాగే వెంటిలేషన్ బాగుంది. విశాలమైన దేవుడి గదే ఇచ్చారు, సూపర్. అలాగే ఎదర ఎంట్రన్స్ సింహద్వారం డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోరు, అలాగే ఈస్ట్ కూడా ఒక సింహద్వారం ఉంది, అది కూడా టేక్వుడ్ డోరే ఫ్రెండ్స్. అలాగే కింద నుంచి పై వరకు కూడా మెట్లకి టైల్సే వేశారు, అలాగే బ్లాక్ గ్రానైట్ కూడా వేయడం జరిగింది. అలాగే ఇదంతా స్టీల్ ఫ్రెండ్స్.
మెట్లకి సపోర్ట్గా ఉన్నది ఇదంతా స్టీలు, అది కాస్ట్లీ స్టీల్ వాడడం జరిగింది. ఇల్లు చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా కట్టారు. మీరు మీ కళ్ళతో చూస్తే మీరు వదలరు, అంత బాగా కట్టడం జరిగింది ఇంటిని. చూడండి, ఇప్పుడు పైన హాల్ చూస్తున్నాము. హాల్ ఒకసారి క్లియర్గా గమనించేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంత వెడల్పు అంటే చూడండి ఎంత విశాలంగా ఇవ్వడం జరిగిందో హాలు. అలాగే దాని పైన పాల్ సీలింగ్ కూడా ఎలాంటి బ్యూటిఫుల్ డిజైన్ చేశారో మీరే ఒకసారి క్లియర్గా గమనించండి. అత్యద్భుతంగా కట్టడం జరిగింది ఇంటిని. కింద నుంచి పై వరకు కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఈ కట్టిన బిల్డర్ గారు అంత బాగా కట్టడం జరిగింది. అలాగే ఒక బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆ బెడ్రూమ్ చూసాక ఇంకొక బెడ్రూము, వాటి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా చూద్దాం. ఆ పైన కూడా బెడ్రూమ్ సైజులు చాలా విశాలంగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు, అలాగే నార్త్ వెస్ట్ కార్నర్లో కట్టడం జరిగింది ఈ ఇంటిని. డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్, ఇది 107 గజాల్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. పైన కింద ఒక బెడ్రూమ్ చూసాము, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూసాము. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. పైన రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, అందులో ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. తర్వాత ఇంకొక బెడ్రూమ్ కూడా చూడటానికి వెళ్దాము. నార్త్ వెస్ట్ కార్నరు, రెండు రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. డాక్యుమెంట్ పరంగా ఇబ్బంది లేదు, హాయిగా మీ ఇంటిని మీ సొంతం చేసుకోవచ్చు. ఖచ్చితంగా చూసిన వారైతే ఈ ఇల్లుని వదులుకోరు, అంత బాగా కట్టడం జరిగింది. ఇది 3 BHK duplex building friends. చూడండి, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి చూడండి. బాత్రూంలో వెంటిలేషన్ ఎలాగ ఉందో ఒకసారి క్లియర్గా గమనించండి. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడకి జిల్లా పరిషత్ అలా కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాకినాడ జిల్లా పరిషత్కి అలాగే మన కలెక్టర్ ఆఫీస్కి కరెక్ట్గా 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ ఉండడం చాలా అదృష్టం అనేసి చెప్తాను. పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ ఉండే ఏరియా, రోడ్లు పెద్దవి, క్లాస్గా ఉంటుంది ఏరియా. అలాగే గ్రౌండ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లద్దు, హాయిగా తాగొచ్చు ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ అంత బాగుంటుంది. ఇంత క్లియర్గా నేను వివరిస్తున్నాను అనేసి అంటే మీకు గ్రౌండ్ వాటర్ ఎలా ఉంటుంది అనేది మీకే తెలియాలి. ఒకసారి చూడండి, ఇది ఎక్కడ ఉంది అనేది కూడా నేను చెప్పేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. గంగనాపల్లిలో ఈ ఇల్లు అయితే కట్టారు. చుట్టూ కూడా చాలా పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఎంప్లాయీస్ ఉండే ఏరియా, క్లాస్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఏరియా. బాగా ప్రైమ్ లొకేషన్ కూడా, స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ అలాగే ఏ ఇతర ఇతర ఏదైనా సూపర్ మార్కెట్కి కానీ దేనికైనా వెళ్ళి ఈజీగా నడుచుకుని వచ్చేంత దూరంలోనే ఈ ఇల్లు ఉండడం అదృష్టం అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. పిల్లల స్కూల్స్కి ఏదైనా బస్సు ఎక్కించాలంటే జస్ట్ అలా నడుచుకుని వెళ్ళి బస్సు ఎక్కేయచ్చు. స్కూల్ బస్సు హాయిగా వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చి నడుచుకుని బస్సు దిగి ఇంటికి వచ్చేయచ్చు ఫ్రెండ్స్. అంత ప్రైమ్ లొకేషన్లోనే ఈ ఇల్లు అయితే అందులోనే అందుబాటు ధరలో లభిస్తుంది అనేసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా ఫ్రెండ్స్ నేను తెలియజేస్తున్నాను మీకు. 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ ఇంటీరియర్తో కట్టడం జరిగింది ఇంటిని. 65 లక్షలు మాత్రమే చెప్తున్నారు, అందులో రేట్ మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే ఈ ఇల్లు అయితే అమ్ముతున్నారు కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ ఓనర్నే సంప్రదించేద్దాం, ఈ ఇంటిని మీ సొంతం చేసేసుకుందరు. కానీ అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను మీకు తెలియజేయాలి ఈ విషయం ఏంటంటే, ఈ ఇంటి యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్ట్గా మీకు తెలియజేస్తున్నాను, ఈ ఇంటి యొక్క లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు లొకేషన్ చూసుకోండి, మీకే అర్థమైపోతుంది ఎలాగెళ్ళాలి ఏంటనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకా మీకు తెలియాలి అనేసి అనుకుంటే డైరెక్ట్ ఓనర్ నెంబరే ఇందులో ఉంది, ఓనర్కే సంప్రదించండి, ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. చూడండి ఎంత బాగా కట్టడం జరిగిందో ఇంటిని. అలాగే ఇంకొకటి పైకి వెళ్దాం మనం. ఇప్పటి వరకు మొత్తం ఇంటీరియర్ మొత్తం చూసేసాం కదా, ఈ డూప్లెక్స్ ఇంటిని 3 BHK ఇంటిని మొత్తం చూసేసాం కాబట్టి పైన టెర్రస్ మీద కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. చూసేసిన తర్వాత ఈ టెర్రస్ మీదకి వెళ్ళడానికి చూడండి, మంచి హెవీ హెవీ స్టీల్ వాడడం జరిగింది స్టెప్స్ కింద. ఇప్పుడు టెర్రస్కి వచ్చేసాం ఫ్రెండ్స్. టెర్రస్ మీద కూడా ఒకసారి క్లియర్గా చూసేసుకుని అలాగే మనం ఓనర్ గారిని సంప్రదించేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఒక విషయం ఏంటంటే చూడండి, ఇంటి మొత్తం ఎంత స్పేస్లో కట్టడం జరిగిందో, అలాగే ఎన్ని కాలమ్స్తో ఈ ఇంటిని కట్టారో పైన నేను మీకు తీయడం జరిగింది వీడియో. క్లియర్గా ఆ కాలమ్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతలాగా కట్టడం జరిగిందో అనేది కూడా ఒకసారి మీరు చూసేయండి. ఇంత పెద్ద వీడియో తీయడానికి గల కారణం కూడా ఏంటంటే ఫ్రెండ్స్, చాలా బాగా కట్టడం జరిగింది ఈ ఇంటిని, అందుకే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది, అందుకే 12 నిమిషాలు తీయడం జరిగింది ఫ్రెండ్స్. బోరు కొట్టకుండా ఇప్పటి వరకు బోరు కొట్టినా బోరు కొట్టకపోయినా ఇప్పటి వరకు చూసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you so much friends. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ 65 లక్షల్లో అమ్ముతున్న ఈ బిల్డింగ్ని, అందులో ఇంకా తక్కువ ఇంకా రేటు తగ్గే అవకాశం ఉన్న ఈ బిల్డింగ్ని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఆయన్నే సంప్రదించండి.